సో ఇప్పుడు రమాప్రభ గారి ఇంట్లో ఉన్నాం. సో నేను ఇంతకుముందే చెప్పిన ప్రపంచం పరంగా ఆమె రమాప్రభ, కానీ ఇక్కడ ఉన్నది ఎవరో ఒక అద్భుతమైన వ్యక్తి. ఈ విషయాన్ని ఆమె కూడా ధృవీకరించింది. ఇప్పుడు ఆమె టీ పెట్టిస్తుంది మాకు. నేను పెడతా అంటే ఒప్పుకోలేదు. నేను పెడతా అంటే ఎందుకు ఒప్పుకోలేదు?
నే
నేను చేస్తా టీ, వంట చాలా బాగా చేస్తా, మీరే చేద్దరు.
కాదు, అంటే ఇష్టం కాదు, నేను పని చేస్తుంటే చూస్తూ ఉండలేను, ఇష్టం పని చేయలేకుండా.
మీకు ఇష్టమా? అచ్చా అచ్చా. సో మీకు మీకు నచ్చిన ఫుడ్ ఏమిటి? మీరు బాగా ఇష్టంగా తినే ఫుడ్?
నేను అట్లేముండదు, కొంచెం ఉప్పు కారం ఉండాలి అంతే.
ఇప్పుడు ఏమి లేదు అట్లాంటివి ఇష్ట అచ్చా. సో బేసిక్ భలే ఉంది అసలు ఇది. మీరు అప్పుడప్పుడు పాడుకునే పాటలు ఏమైనా ఉన్నాయా?
నాకు జానపదం ఇష్టము, అన్ని జానపదాలు ఇష్టమే,
ఏదన్నా ఒకటి చెప్పండి, నేను కూడా పాట పాడతా. ఏదన్నా ఒక్కటి.
అట్లా చెప్పలేను. స్టార్టింగ్లో గద్దరది ఎక్కువ ఇష్టమేమో, మహారాష్ట్ర పాటలు, భజన్స్లో హరిఓం శరణు అది ఎక్కువ ఉంటా, జగజీత్ సింగ్, చిత్రా సింగ్, అనూప్ జలోటా, అవి తప్ప సినిమా పాటలు పెద్దగా విన.
అచ్చా. అచ్చా అచ్చా. నేను ఏదన్నా పాట పాడతా.
నాకు డప్పు వాద్యంలో
అచ్చా. అంటే ఇప్పుడు గద్దర్ అన్నారు కదా, బండెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి ఏ బండ్లే ఎక్కుతావు కొడుకో నైజాము సర్కరోడా,
సాయిరామ్
బండెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి ఏ బండ్లే ఎక్కుతావు కొడుకో నైజాము సర్కరోడా, నాజీల మించినౌరో నైజాము సర్కరోడా. బాగుంది కదా?
సూపర్. ఎయిర్పోర్ట్లో అంతా డ్యాన్స్ చేసేసేదాన్ని, సిగ్గుపడను, అలవాటు నాకు. మీ నంబరు ఫ్లైట్లో వెళ్తానా, మధ్యలో నిలబడుకొని డాన్స్ చేసేస్తా, సీట్లు ఎక్కేస్తా, అందరూ వా వా ఆ ఎంజాయ్మెంట్లే లేవండి అందరూ.
ఇప్పుడు ఒకసారి డ్యాన్స్ చేయండి నాతో.
అయ్యో బాబు, ఒక ఏజ్ వచ్చిన తర్వాత
మీరు ఇప్పుడు ఏ నేను అడగడానికి కారణం ఏజ్ చూస్తున్నారా మీరు? ఏ ఏజ్ ఉందా?
ఏజ్ మైండ్కి లేదు, కానీ
మరి ఆ మైండ్తో డ్యాన్స్ చేయండి. ఏదో పిచ్చి ప్రశ్న వదిలేయండి. ఇంకా ఏదైనా పాత తెలుగు పాట ఏదైనా నచ్చింది ఉందా?
అదే చెప్తున్నాను కదా, మార్పు వస్తూ ఉంది, టేస్ట్లో కూడా మార్పు వస్తుంది.
అచ్చా.
ఇంకా ఏదన్నా? ఇప్పుడు కొందరు మాట్లాడితే ఎట్లుంటుంది అంటే కాన్వర్జేషన్ ముందుకు వెళ్ళదు. ఇప్పుడు కాన్వర్జేషను ముందుకు వెళ్ళాలంటే దాన్ని ఎండ్ చేయకూడదు.
ఏది ఇది
మీరు ఏం చేస్తున్నారు, ప్రతిదీ ఫిలాసఫికల్గా చెప్పడంతో ఎండ్ అయిపోతుంది కాన్వర్జేషన్.
అమ్మా?
మీరు ప్రతిదీ ఫిలాసఫికల్గా చెప్తున్నారు కదా, దాంతో మనం ముందుకు ప్రశ్న ఉండదు ఇంకా.
అంటే అర్థం ఏంటి?
ఇప్పుడు కాదు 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 ఇప్పుడు పాటలు ఏమన్నా ఆసక్తి ఉన్నాయంటే ఇప్పుడు ఏ ఆసక్తి లేవన్నారు అనుకోండి, ఇంకా నెక్స్ట్ ప్రశ్న ఎక్కడిది, ఎందుకు ఆసక్తి లేదని నీకు లేదు కదా, ప్రశ్న ఎండ్ అయిపోతుంది.
ప్రతిదానికి ఒక అర్థం చెప్పేస్తున్నానా? అవును, ప్రశ్న ఎండ్ అవుతుంది, బట్ ఆన్సర్ ఉంది కదా, ఆన్సర్ ఉంది.
ఉంది, ఆన్సర్ ఇచ్చేశారు, ఆన్సర్ ఇచ్చేశారు.
అంటే మనం మెచ్యూరిటీ పెరిగే కొద్దీ లేకపోతే దాని టేస్ట్ మారిపోతుంది. అప్పుడు ఎనర్జీ అని ఇంగ్లీష్లో ఏదో అంటారు కదా, అది కూడా మార్పు వస్తుంది.
అంతే.
మెచ్యూర్డే కరెక్ట్.
మెచ్యూర్
అనుభవము, అనుభవాన్ని బట్టి వస్తుంది మైండ్.
ఒక ఒక ఫైనల్ మెచ్యూరిటీ ఏమైనా ఉందా, లేకపోతే అది మారుతూనే ఉంటుందా?
అది లైఫ్ లాంగ్ ఉంటానే ఉంటుంది. శ్వాస ఉన్నంత వరకు ఎదుగుదలతోనే పోతామే తప్ప ఎప్పుడు ఎదుగుదలతో ఎదగాలన్న తాటుతోనే పోతాం.
ఇప్పుడు నిన్నటి కంటే ఈరోజు మెచ్యూర్డ్ కదా,
మెచ్యూర్డ్ అంటే సంఘటనలు కొత్తదే కదా.
పోనీ అయ్యింది అనుకుందాం. నిన్న బాగుండి ఈరోజు బాగుంటారా, లేకపోతే మెచ్యూర్ స్టేట్ ఒక్కటే బాగుంటుందా?
మెచ్యూర్డ్ కొత్త లేదు, పాత లేదు. ఆ రోజుకు ఆ రోజు తీసుకోవడం బట్టి ఉంటుంది. అది మెచ్యూర్డ్ అనేది తీసుకునేది, వచ్చేది.
అచ్చా, ఓకే.
మిగతా మార్పు గీర్పు అనేది అది వేరు, అది అది వేరు. అట్లా
ఇప్పుడు ఒకప్పుడు అంత లగ్జరీ చూశారు కదా, ఇప్పుడు ఇలా చూసినప్పుడు ఏమన్నా మీకు ఏమన్నా అనిపిస్తా, లేకపోతే అది పోయి ఇది పోయి ఏముంది అనిపిస్తుంది?
నాకు అప్పటికంటే ఇప్పుడే బాగుంది.
<laughs> అప్పటికంటే ఇప్పుడే బాగుందా? అచ్చా, అప్పుడు ఎందుకు బాగాలేదు? అదే రమాప్రభ కదా.
అప్పుడు నా మనస్తత్వం అది కాదు కదా,
అది అంటే మనసు మారితే అంత మారుతుంది, అంతేనా?
అదే మెచ్యూర్డ్ అనేది అంతే.
అంతే అంతే అంతే.
కరెక్ట్ మెచ్యూర్డ్ మరి.
ఇప్పుడు ఊరికే ఒక హైపోథెటికల్ క్వశ్చన్, అంటే ఊహాత్మకమైన ప్రశ్న, దేవుడు అనేవాడు ప్రత్యక్షమయ్యాడు అనుకో, ఏం కోరుకుంటారు?
కన్ఫ్యూజన్లో ఏమీ కోరుకోను.
కనిపిస్తే ఏం కోరుకోరు?
కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్లో ఏమి కోరుకోను.
ఏదో సినిమా డైలాగ్ గుర్తొచ్చింది నాకు, కన్ఫ్యూజన్లో ఎవరిని కొట్టేస్తాను నాకే తెలియదు అన్నట్టు.
అది నిజమే, అది ఇది ఫ్యాక్ట్.
నిజమే.
అక్కడ ఎందుకంటే మామూలు మనిషి అయితే ప్లాన్లో ఉంటాడు, ఒక ఆశలో ఉంటాడు.
పోనీ నేను ఇంకో మా ఇంకొక మాట, ఎలాగో ఊహనే కాబట్టి మీకు చాలా చాలా టైం ఇచ్చాడు దేవుడు, అమ్మా రమాప్రభ కన్ఫ్యూజన్స్ అన్ని పోనీ, నేను ఉంటాను నీతోటే, అప్పుడేం అడుగుతావు?
ఏమో ఇప్పుడున్నది ఏది బాగుందో ఇది కంటిన్యూ కమ్మంట, అది మాత్రమే.
అచ్చా, ఓకే. శరీరపరంగా కూడా?
సినిమా పరమైన శరీరపరంగా ఏం అడగను.
శరీరపరంగా
ఇప్పుడు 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 ఉన్నాను కదా అడిగేటప్పుడు
అంటే శరీరంగా ఉన్నారు, బాడీగా ఉన్నారు కదా ఇప్పుడు.
అంతే చాలు, చాలు, ఇదే చాలు.
ఇది ఇట్లా ఉన్నా పర్వాలేదా బాడీ? మళ్ళీ యవ్వనం ఒకవేళ ఇస్తా అంటే ఎందుకు?
వద్దు వద్దు, యవ్వనం మాత్రం వద్దండి, వద్దది.
అచ్చా, ఓకే, వద్దన్నారు కాబట్టి వదిలే.
దాంట్లో నాకు ఏం సంతోషం దొరకల.
అచ్చా,
అప్పుడు సంతోషం అనిపించింది, ఇప్పుడు నవ్వుతాను.
అంటే నేను అడుగుతున్నది ఇప్పుడు మీ మైండ్కి మెచ్యూరిటీ ఉంది కదా,
ఇప్పుడు నచ్చినట్టున్నా
అందుకని ఇప్పుడు మంచి యవ్వనం ఉండింటే ఈ మైండ్కి ఆ బాడీకి సెట్ అవుతుందేమో.
అవ్వదు ఇప్పుడు.
ఎందుకు అవ్వదు?
అది నా మైండ్ మైండే, బాడీ బాడీయే.
అచ్చా, అర్థమైంది.
మీకు అర్థమైందా? బాడీ కొత్తది రావచ్చు, నా ఆలోచన విధానం, నా జ్ఞాపక శక్తి ఇప్పుడుదే ఉంటుంది కదా.
అంటే ఇప్పుడు మీ
కాబట్టి బాడీతో నాకు సంబంధం ఉండదు. ఇంకా నేను చూసే వాళ్ళకి ఎలా కనపడినా నా మైండ్ మాత్రం ఇప్పుడుదే ఉంటుంది.
బాగుంది, బాగుంది చాలా.
చెప్పడం అర్థమైందా?
అయ్యో చాలా బాగా మీరు చెప్పే ప్రతి మాట నాకైతే అర్థమవుతుంది.
ఇదే కరెక్ట్ నాకు.
అంటే ఎవరైతే అర్థం కాలేదంటే మరి వాళ్ళ సంగతి నాకు తెలీదు.
వెరీ ఇప్పుడు నాకు యవ్వనం ఇచ్చిన నేను చాలాసార్లు ఇది అనుకుంటా నిజంగానే, every day two three times నాకు యవ్వనం ఇచ్చినా ఇది పోదు ఇంకా.
అచ్చా,
అంటే యవ్వనాన్ని అప్పుడులాగా మోల్డ్ చేయను, అంటే నా కంట్రోల్లో ఉంటుంది నా యవ్వనం ఇంకా.
అచ్చా, ఎప్పుడన్నా గతంలో జరిగిన దానికి ఇప్పుడు బాధపడ్డ సందర్భం ఉందా?
అట్లా లేదు లేదు, గిల్టీ ఏం లేదు నా లైఫ్లో, ఎప్పుడు గిల్టీ లైఫ్ లేదు.
లేదా? గిల్ట్ గురించి అనట్లే, గిల్ట్ వేరు, అపరాధ భావన వేరు, బాధ వేరు.
బాగా మనుషుల వల్ల, మనుషులు అంత స్పీడ్ ఉన్నారు అప్పుడు, బట్ పర్సంటేజ్ ఎక్కువ ఇప్పుడు ఉంది, బాగాలేదు.
అచ్చా, మనుషుల వల్ల. అచ్చా,
అదే బాగుంది అది.
అదే బాగుంది. ఓకే.
కనీస భయం, భక్తి, మరి అసలు ఎన్నెన్ని మంచి పదాలు ఉన్నాయో దాంట్లో ఏదీ లేదు. దానికి కారణం అదే ఇవే ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ పరికరాలు. ఆ పరికరాలు వచ్చిన దానికి ఎందుకు మరంటే ఇప్పుడు నాకు అర్థమైంది, వాళ్ళకు లోపల ఈ ఆలోచనలు ఉండున్నాయి అందరికీ, అప్పుడు చేయలేకపోయారు. ఇప్పుడు ఒకరు చేసేటప్పటికి ముగ్గురు వచ్చారు, నలుగురు వచ్చారు, కోట్ల మంది వచ్చేసారు.
వచ్చేసారు. అవును
అంటే అందరికీ అది ఉంది లోపల అని అర్థం.
అవును అవును, దాన్ని వ్యక్తపరిచే సందర్భం లేదు.
రాలే వాళ్ళకి అణుచుకొని ఉన్నారు.
మనిషి ఇప్పుడు ఎట్లా దొంగ నా కొడుకు, వందేళ్ల క్రితం దొంగ నా కొడుకున్నాడు కదా.
దొంగన మా ఊరు భాష దొంగన బట్టలు అంటారు అందరూ, దొంగన బట్టలు.
అవును అమ్మ, ఇట్లా అడగకూడదు, అడిగినందుకు తప్పనిపిస్తే ఏమనకండి.
ఇప్పుడు నేనే మీకంటే బెటర్ తెలుగు తెచ్చాను కదా.
కాదమ్మా, ఇంకా ఏమైనా బూతులు వచ్చాని అడగాలనుకున్నా.
నాకు చాలా వచ్చు. పొర బొంగు అంట, చొక్కడా నా కొడకల్లారా అంట.
అది బొంగు అనేది ముందు అర్థమయ్యేది కాదు తమిళ్లో. మేము తమిళ్ ఎక్కువ కదా, తెలుగు రాదు.
అదే అదే.
బొంగు బొంగు అంటే బ్యాంబూ అంట, దాని లోపల ఏమి ఉండదు. దీన్ని వీరు వేరే మీనింగ్ తీసుకున్నారు. ఒక చెరుకు లాగా మధ్య మధ్యలో కట్స్ ఉంటాయి కదా, ఆ కట్టుకు కట్టుకు మధ్యలో ఉత్త గ్యాప్,
అవును అవును అవును. గ్యాప్.
గ్యాప్
ఆ గ్యాప్ అని బొంగు అంటాం.
ఎస్.
నేను బొంగు అంటే భూత పదం అనుకొని చాలా ఇష్టంగా తిట్టేదాన్ని. తర్వాత దాంట్లో ఏమీ లేదంటే వేస్ట్ అనుకున్నాను.
ఓకే.
తిడితే దాంట్లో వర్త్ ఉండాలి, వేస్ట్గా తిట్టడం ఎందుకు?
భలే ఉంది. ఇంకేదన్నా ఒక్కటి తిట్టు, ఇంకొక తిట్టు చెప్పు ఊరికే, ఆ తర్వాత ఈ టాపిక్ వదిలేస్తా. ఏదైనా సరదా తిట్టు, ఇంకా తిట్టేది అందరిది ఏమైనా ఉందా? ఒక్క తిట్టు ఏదైనా
నా తిట్లతో. అవును, టీ సరిపోతుందో లేదు ఉండండి,
ఉన్నదాన్ని నలుగురం పంచుకుందాం అంతే.
లేదు కొంచెం నీళ్ళు పోస్తా,
అమ్మ వద్దు తల్లి, నా మాటి నువ్వు వద్దు, ఉన్నదాన్ని పంచుకుందాం
చల్లగా అయిపోతుంది.
చాలు. కొంచెం కొంచెం ఊరికే టేస్ట్, అంతంత తాగుతారా? నేను నేను టీ అన్న పోస్తాను నేను అట్లీస్ట్. నన్ను పోయి నువ్వు,
సరే,
ఇది నేను పట్టుకుంటా అట్లీస్ట్.
మీ ప్రయాణం వేస్ట్ అవ్వలేదు కదా,
అస్సలు ఏది వేస్ట్ అవ్వదు.
అంత అంత పొగరుగా కూడా చెప్పకండి.
లేదమ్మా నిజం చెప్తున్నా, పొగరే ఉంది ఇందులో. నేను వీళ్ళు వచ్చే ముందే చెప్పిన కారులో అక్కడికి వెళ్ళిన తర్వాత మాట్లాడను పో అంటే హాయ్ కాసేపు వచ్చేద్దామని చెప్పిన.
సాయిరాం,
అంటే నేను నేను ఎవరిని మిమ్మల్ని ఒత్తిడి చేయడానికి? మీకు ఆసక్తి ఉంటే మాట్లాడతారు, లేకపోతే లేదు.
ఇంకోరికి పోస్తా.
వద్దు వద్దు
నా టీ ఎట్లాగూ చేస్తాను ఇప్పుడు.
అమ్మ, నా మాటని ఇది షేర్ చేస్తా
ఆహా, నేను చేస్తున్నా, నా కోసం చెయ్యి.
చేస్తున్నావు కానీ ఈ నాలుగు చల్లగైలోపు మేము తాగేస్తాం.
ఇది కాదు, వద్దు వద్దు, మీ ఇది మీరు తాగేయండి ముందు, ఒకరి తర్వాత తాగొచ్చు.
సరే మీ ఇష్టం. అంటే ఇంత ఎక్కువ నేను తాగలేను, అందుకని షేర్ షేర్
అదే డివైడ్ చేసేయండి.
ఈ షేర్ చేసుకుంటాం మనము.
చేసుకోవచ్చమ్మా. అమ్మ షేర్ చేసుకోవచ్చు.
బాబా చాలా తక్కువ ఉందండి.
పర్లేదు, చాలుతుంది.
ఇంకా ఆమె వినదు అమ్మ,
ఎక్కువ
పెట్టేసా పెట్టేసా.
నువ్వు తాగేసి సరే తాగా.
అది ఎండుతో నాది కాదు వచ్చా.
ఇప్పుడు కొన్నిసార్లు అంగీకరించాలి, ఏముంది.
షుగర్ కూడా ఎక్కువ వేసా నేను, షుగర్ ఎక్కువ వేస్తే తాగను.
బాగుంది, చాలా చాలా బాగుంది,
ధనియాల పొడి వేసా.
అయినా బాగుంది. నిజంగా ధనియాల పొడి వేసింది అంటే ఊరికే చెప్పాలి, టీలో ధనియాల పొడి వేసింది ఫస్ట్ టైం.
అవును.
అమ్మ ఈ మధ్య సినిమాలు ఏమన్నా చూసారా మీరు?
అమ్మో పిలుస్తున్నారు, ఆ మైండే పోయి.
యాక్టింగ్ కాదు, చూడ్డం.
నేను తెలుగు ఛానల్ వేయను.
పోనీ మొబైల్లో, ఈ మొబైల్లోనూ కంప్యూటర్లోనూ టీవీలో ఎప్పుడు చూడలేదు అసలు మీ సినిమా?
బిడ్డలది చూస్తా, కోతులు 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 లైఫ్ చూస్తా అంతే.
అచ్చా అచ్చా.
వాళ్ళ యానిమల్స్ యానిమల్స్ ఎక్కువ.
అంటే అన్ని చూసేసిన తర్వాత దాంట్లో ఉన్న సారం ఏంటి, ఏమీ లేదని తెలుసుకొని ఇప్పుడు మళ్ళా లైఫ్ని ఆస్వాదిస్తున్నాను.
రాజకీయం చూస్తున్నా ఈ మధ్య.
అచ్చా.
అంటే మీరు మీరే కోణంలో చూస్తారు చెప్పండి.
ఏదమ్మా?
రాజకీయాలు తిట్టుకుంటున్నారు
అసలు నేను పట్టించుకోనమ్మా దాన్ని, నేను నాకు అసలు ఆసక్తి లేదు పాలిటిక్స్.
కాదు కాదు, నేను పట్టించుకుంటున్నా అంటే ఏమై ఉంటుంది? నన్ను అనలేదు చెప్పండి, నేనైతే ఎందుకు చూస్తుంటా?
మీకు నా మైండ్ అర్థమై నేనైతే
కొంతవరకు కొంతవరకు పూర్తి అర్థమైందని చెప్పను, మీరు చెప్పినంత వరకు తెలుస్తుంది. రాజకీయం ఎందుకు ఇంట్రెస్ట్ ఉంటుందంటే ఒక ఒక పొలిటి
రాజకీయం కాదు, ఆ ఛానల్స్ చూస్తా, కామెంట్లు చదువుతా.
ఛానల్స్ అంటే అంటే వాళ్ళ మైండ్స్ ఏం ఎట్లా చేస్తున్నాయో తెలుసుకోవాలనుకుంటారు మీరు. రెండోది, మీరు అనుకుంటున్నదే వాళ్ళు అనుకుంటున్నారా, లేకపోతే వాళ్ళు ఏమైనా ప్రత్యేకంగా చెప్తున్నారా?
కాదు, ఇన్ని కోట్లు పెట్టుకొని ఇంత పెట్టుకొని నా లైఫ్ని కంపేర్ చేసుకుంటా. వాళ్ళు ఎందుకు దాన్ని ఎంజాయ్ చేయలేక దరిద్రం పట్టినట్టు పనికిరాని పిల్లల దగ్గరంతా చెడ్డ మాటలు కామెంట్లు పడుతూ ఆ కర్మ ఏంటి వాళ్ళకి? హై స్టేజ్లో ఉన్న వాళ్ళు కోటీశ్వర్లు, ఒక లేబర్ నా కొడుకు పోరరే నువ్వు నాశనం అయిపోతారు అని పెడుతున్నాడు కింద దుబ్బేలా అంటున్నా.
అంటే అమ్మా ఒక మాట, వా వాళ్ళెవ్వరికి తెలియని కూడా తెలియదు వీళ్ళు తిట్టినట్టు.
ఆ మాట పడాల్సిన కర్మ ఏమిటి?
పక్కన ఉంటే అనగలుగుతారా? అనలేరు. అందుకని దూరం ఉన్నప్పుడు రాయి విసిరేస్తారు అంతే. పక్కన లేడు కదా కామెంట్ పెట్టేవాడు.
నేను అది ఏమి అది ఏం కర్మ అని అనుకుంటా.
ఇప్పుడు రమాప్రభని ఎవరన్నా దూరం నుంచి ఒక మాట అనొచ్చు, దగ్గరకు వచ్చి అనమను, మీరు ఊరుకుంటారు ఏమిటి?
అది మొత్తం
ఉతికారేరు వాడిని. అమ్మ మీరు ఎవరన్నా కొట్టారు ఎప్పుడన్నా?
నేను చాలా అండి, చాలా ఎక్కువ పని చేసి ఆడపిల్లల్ని కొట్టేదాన్ని ఎక్కువ చాలా.
అవుమా, ఓకే,
ఇప్పుడు అనిపిస్తుంది ఎందుకు కొట్టాను అంత రాక్షసత్వం అని.
అచ్చా.
నాకుంది ఆలోచన, ఎక్కువ కొట్టేస్తాను. నాకెందుకో అబ అబద్ధం చెప్తే నచ్చదు.
మరి ఇప్పుడు మీరు అన్నదానికి అట్లా కాదు, మీరు ఏ రిగ్రెట్ లేదన్నారుగా, మరి ఇప్పుడు రిగ్రెట్ ఎందుకు వచ్చింది?
అంటే
రిగ్రెట్ అంటే గిల్ట్, గిల్ట్ లేదన్నారుగా.
అది ఆ గిల్ట్ పాప పనిల్లో నీ చేసిన పనిల్లో గిల్ట్ లేదు.
అచ్చా, అది మీ పని, అది మీ పని కాదా కొట్టడం?
కొట్టింది గిల్ట్కు సంబంధించింది కాదు
అంటే అదొక కర్మ, అది కర్మ.
కాదు అది నా నా ఆలోచన.
ఇప్పుడు కర్మ సిద్ధాంతం ప్రకారం
కర్మ సిద్ధాంత ప్రకారం ఆలోచన అది.
నేను టీ చేయడం ఒకదాన్ని,
నా ఆలోచనకి అక్కడ సరి సరిగ్గా లేదు, అందుకు కొట్టడం.
అచ్చా ఓకే,
నేను చేసే పనులు వచ్చి పాప పుణ్యానికి సంబంధించింది కదా.
అచ్చా, ఇప్పుడు కొట్టడం పని కిందికి రాదా?
కొట్టడం అనేది నువ్వు చేసిన ప్రవర్తనకి కొట్టడం.
అచ్చా,
ఆ ప్రవర్తన నాకు నచ్చదనే ఆలోచన నాకు ఉండటం
okay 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 okay, బాగుంది బాగుంది,
అంతే. బాగుండడం కాదు, బాగుండడం కాదు, అంతే అది.
ఓకే.
ఇంకా బాగుందా లేదా లేదా.
లేదు, నాకైతే బాగుంది, చాలా బాగుంది. సో మీ భోజనం ఏమిటి ఎవ్రీడే?
నేను మూడు రోజులకు ఒకసారి ఉప్పుడు బియ్యం తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. దానికి కొంచెం కొంచెం తీసి వేడి చేసా. ఇదేమో నిన్నటిది పూరి. నాకు కారము ఉప్పు ఉంటే చాలు. అది ఎక్కడుంది ఎలా ఉంది దాన్ని సెట్ చేశారంటే నేను తినలేను.
నాకు దీంట్లో కూడా ఫ్రీడమ్ ఉండాలి.
అచ్చా.
నీకోసం నేను ఒకటి మెయింటైన్ చేసి బిగుసుకుపోయి ఇలా ఇలా అంతా తింటే మొత్తం బానిస లాగైపోతుంది.
ఉమ్,
అంటే ఇంకోరికి డిపెండ్ అయినట్టు అవుతుంది. నాకు నేను ఉండాలంటే నాకు ఇష్టమైంది చెయ్యాలి.
ఉమ్,
దానికి ఎవరు అడ్డొచ్చినా కూడా నేను కట్ చేసేస్తున్నా ఇప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మొహమాట అస్సలు లేదు ఇప్పుడు. అట్లా ఎక్కువ ఆలోచించాను అనుకోండి, అదే మిరాకిల్స్ అన్నా. అది మిరా మిరాకిల్స్ అని అనుకోండి, నిజంగా సిన్సియర్గా బాధపడితే నెక్స్ట్ మినిట్ నుంచి సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా నాకు కట్ అయిపోతున్నారు ఆటోమేటిక్గా రావటంలో.
ఉమ్, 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 ఉమ్.
అప్పుడు ప్రకృతి ఉందన్న నమ్ముతా.
బాగుంది.
అంటే ఆ వేవ్ లెన్స్లో మనం ఏం పంపిస్తే అదే తిరిగి వస్తుంది. నా స్టేటస్ మొత్తం అదే పెట్టుకుంటా, నా టైం పాసే నా స్టేటస్. నా లోపల ఉన్న భావాలన్నీ చిన్న చిన్నగా పెట్టుకుంటా.
అమ్మ. ఉమ్, ఉమ్.
రోజు చూస్తారు, స్క్రీన్ షాట్ తీసుకుంటారు, కొంతమంది చిన్న చిన్న బుక్ ప్రింట్ చేసుకుంటారు. అట్లా
బాగుంది చాలా. మీ మీ ఆటోబయోగ్రఫీ రాయాలన్న ఆలోచన ఉందా?
మా వాళ్ళు ఒకరు వస్తారు సినిమా తీయడానికి, నేను వద్దన్నా,
అచ్చా. అంటే సినిమాగా కాదు, పుస్తకంగా.
పుస్తకం వద్దండి, అబద్ధాలు వస్తుంది,
అవునా? <laughs> అచ్చా.
కొన్ని రాయకూడదు. నేను గిల్టీ లేకుండా ఎంజాయ్ చేశాను అన్నానే కానీ ఏం ఎంజాయ్ చేశాను అని చెప్పకుండా ఉండడం అబద్ధమే కదా.
చెప్పండి.
నేను చెప్పను, అది కరెక్ట్ కాదు.
అచ్చా, ఓకే. అంటే భయమా లేకపోతే అ- అనవసరం అంత?
భయం కాదు, అది ఒక సంస్కారం.
ఓకే, అదే ఓకే, ఆల్రైట్. ఇంకా ఇప్పుడు మీరు సినిమా తీయాలన్నా అవసరం లేదులేండి, గతంతో పని లేదన్నప్పుడు అవసరం లేనిది.
అవసరం లేనిది లేనిది.
ఓకే, ఉమ్. అది మీ నిర్ణయం. ఆల్రైట్, బాగుంది, చాలా బాగుంది. సో ఇప్పుడు ఇది ఇక్కడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది మదనపల్లి?
పన్నెండు పన్నెండు
పన్నెండు సంవత్సరాలు. ఇప్పుడు ఆ అంత సిటీకి, ఆ మనుషులకి, ఆ పరిశ్రమకి ఇంత దూరంగా ఎందుకు వచ్చారు, విసిరివేయబడ్డట్టు?
నా ఆలోచన వచ్చేసింది, ఎందుకో తెలియదు.
అచ్చా, అంటే మదనపల్లిని ఎంచుకోవడంలో ఏమన్నా రీజన్ ఉందా? మదనపల్లిని ఎంచుకోవడంలో రీజన్ ఉందా ఏమన్నా?
నేను ఎన్నుకోలే, ఎక్కడో మనుషులు ఎక్కువ లేని చోటుకు వెళ్ళిపోదాం రా అన్నా.
ఆ, మదనపల్లి అంటే మీ పూర్వ బంధువులు అలా ఎవరు లేరు ఇక్కడ?
ఏమీ చూడలే, సెలెక్ట్ చేయలే.
ఉమ్.
రాత్రికి రాత్రి హైదరాబాద్ నుంచి నేను వచ్చేసానని కూడా చాలా నెలలు ఎవరికీ తెలియదు.
అచ్చా,
అట్లా
పన్ పన్నెండేళ్ల క్రితం.
అసలు మదనపల్లి అనుకోలే, మనుషులు ఉండకూడదురా ఎక్కువ, కొంచెం సినిమాకు దూరం ఉండాలి అంతే, ఇంకే దాంట్లో.
ఉమ్. ఉమ్. ఓకే. ఇప్పుడు సినిమా వాళ్ళతో అప్పుడప్పుడు మాట్లాడుకోవడం అలాంటిది ఏమి ఉండదా?
యాక్టింగ్ గిక్టింగ్ పిలుస్తారు ఎప్పుడైనా, పిలవద్దండి అని చెప్పేస్తా, చేయలేను ఇంకా.
అవును, అది ఓకే. నేను చెప్పేది మామూలుగా మాటలు, అంటే బాగున్నారా, తిన్నారా?
వాళ్ళంతా మాట్లాడతారు, నాకెవరు కట్టవల
అచ్చా, ఓకే. అచ్చా, ఓకే.
మాట్లాడతారు. దానికి మెయిన్ కారణం మనం ఆబ్లికేషన్లు కూడా ఉండవు.
ఉమ్.
తర్వాత ఎదుటి వాళ్ళది నాకు తెలుసు కాబట్టి వాళ్ళకు నచ్చినట్టు నేను బిహేవ్ చేస్తాను కాబట్టి మాట్లాడతారు.
ఉంటా మాట్లాడతారు. ఓకే.
అర్థమైంది అనుకుంటా.
ఉమ్, ఉమ్, ఉమ్. హాయిగా. సో మీరు తినండి చక్కగా, మీ మీల్ ఎంజాయ్ చేయండి.
నేను అట్లా చెట్ల కిందకి వెళ్ళి అట్లా కాసేపు గాలి పీల్చుకుని వస్తా.
వెళ్ళండి, బాగుంటుంది అది.
వెళ్తాం
ఈ లెఫ్ట్ అంతా వెళ్ళండి,
వెళ్తాం. మళ్ళీ మీరు ఎప్పుడు ఫ్రీ అవుతారు?
ఫ్రీ ఏం లేదు నాకు.
మీకు సీ మీకు సీరియల్ ఎప్పుడుంది?
అది టైం ఎక్కువ అవుతుందిలే, మీరు తీసుకో.
కాదు, ఎప్పుడు ఎన్ని గంటలకు ఉంది అని?
ఏడున్నర వరకు ఉంటుంది.
ఏడున్నరకు కదా, ఏడున్నర వరకు ఉంటుందా? ఉండదు, చూసుకోండి సీరియల్.
అందుకు మీరు రేపే కదా వెళ్ళేది మరి.
రేపే నేను నైట్ తీసుకుంటా, no problem.
Okay, no night no problem.
Okay,
నాకు నైట్ is easy, ఏ పని ఉంది.
హాయిగా అట్లా కూర్చొని తీసుకుందాం, సరేనా?
ఓకే, లైట్ ఉంది, బాగుంది, లైట్ కూడా ఉంది.
మీరు తప్ప తప్పకుండా తప్ప తప్పకుండా తప్పకుండా సరే, అట్లా వాక్ చేసి వస్తాం.
బాయ్
మళ్ళీ మేము పైన ఉండాలంటే ఎక్కడ ఉండొచ్చు?
అమ్మా.
ఉండాలంటే ఎక్కడ ఉండొచ్చు మేము?
ఏది ఆ రూమ్ ఉంది, ఈ మంచం ఉంది.
మేము ఉండాలంటే నైట్. అచ్చా, ఓకే ఓకే, చాలమ్మా, చాలు, సరే అమ్మా. సో ఇది రమాప్రభ గారి అతి సాధారణ జీవితం. ఆమె చెప్పిన ఆన్సర్స్ ఎంత బాగున్నాయి, తను అనుభవిస్తూ చెప్తుంది, అందులో ఏ ఫేక్ లేదు, సూపర్ ఉంది అసలు. సో చాలా చిన్న ఇల్లు ఇది, నేను గిఫ్ట్గా ఇచ్చింది మా అమ్మాయి చేసిన పెయింటింగు, మిగతా అంతా అందరికీ తెలుసు. సరే, మళ్ళీ ఇంకో కాన్వర్జేషన్లో కలుద్దాం. సో.